Nagnath గారు, ధనస్సు రాశిలో చూసుకుంటే కనుక నేను చదివిన దాని ప్రకారం ప్రపంచానికి నేనే గురువుగా ఉండాలి, నేనే ఆదర్శవంతంగా ఉండాలి, నాదే పై చేయి అయి ఉండాలి అని చెప్పేసి ఉంది పుస్తకంలో, నేను చదివిన పుస్తకాలలో ఉంది.
మీరు చదివిన పుస్తకాలు. ఓకే
నేనేమనుకుంటున్నానంటే అది ఈగో, సెల్ఫ్ ప్రైడ్ అని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నాను.
ఓకే ఓకే
సో దీన్ని మీరు ఎలా డిస్క్రైబ్ చేస్తారు?
ఓకే
అండ్ రాబోయే సూర్యగ్రహణం టైంలో వీళ్ళకి మీరు ఇచ్చే సూచనలు ఏంటి?
వివేక్, ప్రపంచానికి ఆదర్శవంతంగా ఉండాలి.
అవును, yes Yes,
It's a dream, it's a passion. So దానికి తగ్గట్టుగా మనం ఎంత కష్టపడతాము, మనం ఎంత కష్టపడే దాంట్లో వైఫల్యాలు వస్తాయి, సక్సెస్ వస్తుంది, దాని నుంచి మనం ఏం నేర్చుకుంటాము.
అవును,
సో ఈ నేర్చుకునే క్రమంలో మనం ఎక్స్టర్నల్ సపోర్ట్ తీసుకుంటామా, లేకపోతే మనమే ఇంటర్నల్గా ఎస్టాబ్లిష్ అవుతామా, ఇదంతా కూడా ఒక జర్నీ ఎవరికి, ధనురాశి వాళ్ళకి.
ఓకే okay ఓకే
సో అందులో ప్రపంచానికి నేను ఆదర్శవంతంగా ఉండాలి అన్నది వాళ్ళకు ఊహ కాదు, అది వాళ్ళ యొక్క passion.
okay
There is a lot of difference between imagination and your passion.
and passion.
The passion makes the person to learn, excel and ultimately become modest. గుర్తుపెట్టుకోండి, ప్యాషనేట్ పీపుల్ ఎప్పుడు కూడా సక్సెస్ ద్వారా వచ్చినటువంటి ఐడెంటిటీని గర్వం వైపు తీసుకెళ్లరు.
అవును
If you are a passionate, Sachin Tendulkar చూడండి ఎంత హంబుల్ ఉంటాడు, ధోని is very humble, అవునా కదా? ఎందుకు వాళ్ళు they are passionate people. ఇప్పుడు megastar Chiranjeevi is also very passionate hero, is a passionate actor, ఎంత హంబుల్ ఉంటాడు ఆయన.
అవును,
సో ఇక్కడ ఏమంటే ధనురాశి వాళ్ళ గురించి మీరు చెప్పారు self pride and ego. So అందుకే ఏమంటానంటే ధనురాశి వాళ్ళకి ఈ ప్రైడ్ ఏదైతే ఉంది చూడండి, మనం ఆస్ట్రాలజీలో ఏం ఎక్స్ప్లెయిన్ చేశారో కూడా వాళ్ళకి చెప్పాలి. ఆస్ట్రాలజీలో రవి యొక్క స్థానాన్ని బట్టి సూర్యుడు మనకి జీవంతో పాటు ఒక రూపాన్ని ఇస్తాడు. అది రూపాన్ని ఇచ్చిన తర్వాత మన ఆలోచన, మన మేధస్సు, మన తెలివితేటలు ఇవన్నీ ఒక వైపు అయితే, ఇది పొటెన్షియల్. ఆ potential is by birth vary, ఒకళ్ళకి ఒకళ్ళకి డిఫరెన్స్ ఉంటుంది.
okay okay ఓకే
బట్ ఈ పొటెన్షియాలిటీని మీరు ఐడెంటిటీలో క్రియేట్ చేసుకున్నప్పుడు, ఐడెంటిటీ కన్వర్ట్ చేసినప్పుడు ఒక్కటే ఒక ఆస్పెక్ట్ మీద ధనుర్రాశి వాళ్ళకి మిగతా రాశి వాళ్ళకి తేడా ఉంటుంది. ఏంటంటే వాళ్ళు ఏదైనా ఒక పని చేసేటప్పుడు లేదా ఒక అప్లికేషన్ ఏదైనా ఇంప్లిమెంట్ చేసేటప్పుడు వాళ్ళ ధ్యాస మొత్తం కేంద్రీకృతమై చేసే పని మీద సంపూర్ణమైనటువంటి నిమగ్నంతో ఉంటారు.
ఓకే
ఒకటి, ఆ టైంలో వాళ్ళ ఫిజికల్ మెంటల్ ఎనర్జీ ఒకటే వేవ్ లెంత్లో ఉంటుంది. ఇది వాళ్ళకు కూడా తెలియదు, ఇది ఏ బుక్లో ఉండదు, మీకు చూసుకోండి.
okay
మీ బాడీ, మైండ్, ఎమోషన్, ఎనర్జీ అంతా కూడా ఒకటే పని మీద ధ్యాసతో చేసేటప్పుడు మీ శరీరము, మీ మనసు, మీ బుద్ధి ఒక లయబద్ధంలో, ఒక క్రమశిక్షణలో ఉన్నప్పుడు మీరు అప్పుడు ఎవరితో కనెక్ట్ అయినట్టు?
When your body, your mind and your emotion, yourself are in one particular line, so to whom you are connected?
Inner soul.
There is a connectivity with the super conscious.
Okay.
మనం సూపర్ కాన్షియస్ అనుకుంటే ఏమనుకుంటాము? ఏదో ఒక రూపం అనుకుంటాం తప్ప, మన దౌర్భాగ్యం ఏంటంటే ఇవాళ మనం దేవుడు అన్నప్పుడు God is explained as a state of silence, a state of peace అన్నప్పుడు అది కాదులేండి దేవుడు, మీ దేవుడి గురించి మీకు తెలియదు అంటారు తప్ప, మీరు ఒక అంత ఏకాగ్రతతోని మీరు ఎప్పుడైతే వర్క్ చేస్తారో, ఇన్వాల్వ్ చేస్తారో, అప్పుడు మీలో సైలెన్సే ఉంటుంది. Though you are working, మీరు యుద్ధం చేస్తున్నారు, ఫర్ ఎగ్జాంపుల్ మీ శత్రువుని ఛేదిస్తున్నారు, అప్పుడు మీ body, mind and emotion everything is just towards the rival.
Okay. Okay.
అంటే శత్రువుతో మీరు కూడా అప్పుడు కూడా మీలో సైలెన్స్ ఉంటుంది తెలుసా మీకు? ఎందుకు? ఎప్పుడైతే మీరు మానసికంగా అన్వయించుకోకుండా మీరు ఎప్పుడైతే దాన్ని మీరు ప్యాషన్గా తీసుకుంటారో, చేసే పని అది యుద్ధం కావచ్చు, ఒక పెయింటింగ్ కావచ్చు, మీరు ముగ్గు వేస్తారు రోడ్డు మీద, ముగ్గు కూడా కావచ్చు, మీరు ఏ పని చేసినా, మీరు యాంకరింగ్ చేసినా, ఓకే ఓకే మీరు యాంకరింగ్ చేసినా, when you are supported with this body, mind, emotion and your self, that is what is explained as a divine work.
అవును. Okay.
ఇది ధనురాశి వాళ్ళకి బై బర్త్ ఇన్స్టింక్ట్, ఇది బై బర్త్ లక్షణం, ఇది గురువు యొక్క లక్షణం.
ఓకే.
యాక్చువల్లీ గురువు ఎక్కడ ఉంటాడు? ధనురాశి అంటే అగ్ని సంకేతమైనటువంటి హౌస్లో ఉంటాడు. అంటే ధనురాశికి సంకేతం ఏంటి? వాళ్ళ అగ్ని. సో వాళ్ళు when they work, they work like fire. So వాళ్ళు పని చేసేటప్పుడు ఆ పనిని మొత్తం అడాప్ట్ చేసేసుకుంటారు, వాళ్ళు నిమగ్నం అయిపోతారు.
నిమగ్నం అయిపోతారు.
సో మీరు ఇంకోటి కూడా అడిగారు ఏంటి, వాళ్ళకి ఒక ఈగో కూడా ఉంటుందండి. ఈగో ఎప్పుడు డైల్యూట్ అవుతుందంటే when you are working with passion, ego will not touch you. When you are working psychologically, when you are trying to prove someone, when you are discriminated, when you are trying to be superior someone, definitely అది వచ్చి మీకు ఈగో కింద మారుతుంది.
అవును, డెఫినెట్లీ.
మీరు ఎదుటి వాళ్ళతో పోల్చుకున్నా, ఎదుటి వాడిని ఓడించి నన్ను నేను గొప్పగా చూపించుకోవాలనుకున్న అది ఏమవుతుంది, ఒక అహంకారం కింద మారుతుంది.
ఈగో.
అది మీరు ఏంటంటే మీరు ఒక ప్రకృతిలో కలిసిపోయారు, మీరు ఒక వర్షం వస్తున్న నీళ్ళలో కలిసిపోయారు, చలిలో గాలిలో ప్రకృతిలో మీరు కలిసిపోయారంటే అర్థం ఏంటి? You are not different from the nature. అది ఎప్పుడు పాసిబుల్ అవుతుంది అంటే when you mix up with the time. మీరు కాలంతో పాటు పూర్తిగా కలిసిపోయేది ఎప్పుడు? I'm talking to you now, I'm completely surrender to my knowledge, my subject and respecting your question and I'm trying to analyse so that ఈ ధనురాశి వాళ్ళకి అర్థమవుతుంది నేను చెప్పేది అన్న ఒక ప్యాషన్ చూడండి. సో ఈ ప్యాషన్ ఏం చేస్తుంది మనకి? అనవసరమైనటువంటి అహంకారం, ఐడెంటిటీ తీసుకురాదు.
అవును.
But if you are trying to prove someone, if you are trying to prove someone inferior, అప్పుడు అది డెఫినెట్లీ అహంకారం అవుతుంది. ఈ రెండు లక్షణాలు వాళ్ళకు ఉండవు. ఒకటి గర్వం ఉండదు, అనవసరంగా తెచ్చిపెట్టుకున్నటువంటి పొగరు లేదా ఈ <clears throat> నేనే గొప్ప అన్నటువంటి లక్షణాలు మీకు కనపడవు.
ఓకే. Okay
ఎక్కువగా మీరు ధనురాశిలో వాళ్ళలో చిన్న పిల్లల లక్షణాలు కనిపిస్తాయి. ధనురాశిలో మిథున రాశిలో మీరు ఒక పావు గంట మాట్లాడండి, వాళ్ళు ఏం మాట్లాడతారో, ఏం అడుగుతారో, ఏం చెప్తారో ఆ సెకండ్కే తెలియాలి. So they are like kids. So ఇప్పుడు ఇందులో మనం ఇంకొక విషయాన్ని కూడా గమనించాలి. ఏంటంటే మనం సూర్యుడి యొక్క పాత్ర మన జీవితంలో ఏముంటుంది, అహంకారము, మనకున్న సెల్ఫ్ ప్రైడ్, ఐడెంటిటీ, దీన్ని మనం సూర్యుడి ద్వారా ఎలా గ్రహించాలి మనము అన్నది మనం ఫస్ట్ ఒకటి ధనురాశి వాళ్ళ విషయంలో కూడా చెప్పాలి. ఏంటంటే వీళ్ళకి సమస్య అంతా ఏంటంటే వీళ్ళు ఆబ్జెక్టివ్ వరల్డ్లో ఎప్పుడైతే వీళ్ళు వర్క్ చేస్తారో, బయట ప్రపంచంలో గుర్తింపు కోసం చేసే ప్రయత్నంలో వీళ్ళ అతి సున్నితత్వం ఏంటంటే they are blindly optimistic in believing someone.
okay ఓకే okay.
గుడ్డిగా ఎదుటి వ్యక్తులు నమ్మేయడం, వాళ్ళ ప్రవర్తనని నిజం అనుకోవడం. ఎందుకంటే వీళ్ళు న్యాచురల్గా ఉంటారు కాబట్టి అవతల వాళ్ళ బిహేవియర్ని వీళ్ళు న్యాచురల్గా తీసేసుకుంటారు.
అవును అవును.
సో దీనివల్ల వీళ్ళ లైఫ్లో చాలా సందర్భాల్లో వీళ్ళు దెబ్బతినేది రెండు విషయాలు. ఒకటి బిజినెస్ పార్ట్నర్స్తోని బ్యాక్ స్టాబింగ్, రెండోది family members, not with life partner, family siblings.
ఓకే ఓకే
వీళ్ళకి ఎప్పుడు కూడా వైరుధ్యము కుటుంబ సభ్యులతోని, తల్లిదండ్రులతోని లేదా అన్నదమ్ములు అక్కచెల్లెల కోసం ఉంటుంది. సో వీళ్ళు అనవసరమైన విషయాల్లో ఎవరితో తలదూర్చరు.
ఓకే
ఎన్నిసార్లు తప్పు చేసినా కుటుంబ సభ్యుల్ని కలుపుకుంటూ వెళ్తారు తప్ప వాళ్ళతోని సైకలాజికల్గా వెళ్ళరు.
okay ఓకే
కానీ వీళ్ళ 24 అవర్స్ వీళ్ళ బ్యాక్ ఆఫ్ the mind ఏముంటుందంటే they want to achieve something, they want to prove something. And వీళ్ళు ఎవరైనా, మీరు అన్నారు కదా గురువు యొక్క స్థానం అనేది, నాకు తెలిసి <clears throat> కన్యారాశి వాళ్ళు, ధనురాశి వాళ్ళు they are born gurus.
Okay
వాళ్ళు ఏ ఫీల్డ్లో ఉన్నా they can be masters. అదే మీరు కర్కాటక రాశి వాళ్ళని, సింహరాశి వాళ్ళని తీసుకోండి, they are good managers, they are good trainers. But గురువు యొక్క స్థానం ఏంటి? They are completely transform themself to their knowledge.
okay.
ఆ నాలెడ్జ్ ఎంత ట్రాన్స్ఫర్మేషన్ ఉంటుందంటే వాళ్ళు చెప్తున్నప్పుడే మీకు వాళ్ళ అంతర్చేతనంలో అన్కండిషనల్లీ, అన్కాన్షియస్లీ వాళ్ళ సలహాలన్నీ కూడా శిష్యుడిని మార్చేస్తాయి. గుర్తుపెట్టుకోండి, గురువు యొక్క గొప్పతనం ఏంటి? When you are travelling, when you are talking to a guru, the disciple, the follower, the protege will change.
Okay
That is what the greatness of the presence of the guru.
okay.
ఆ లక్షణాలు వీళ్ళకి ధనురాశి వాళ్ళకు ఉంటాయి. సో కాబట్టి వాళ్ళు ఎప్పుడు కూడా అనవసరమైన ఈ చుట్టుపక్కల పనికిమాలిన సమాజంతో కూడా వాళ్ళు పోల్చుకోవద్దు. ఎందుకంటే వాళ్ళకి తెలియకుండా వాళ్ళు చేసేది ఏంటంటే ఎవరైనా వీళ్ళని డీగ్రేడ్ చేసినా, వీళ్ళ పర్ఫార్మెన్స్ని డీగ్రేడ్ చేసినా వీళ్ళలో అన్కండిషనల్లీ వీళ్ళ బీపీ ఫ్లక్చుయేషన్స్ అయిపోతాయి.
అవును
అర్థమైందా? ఆవేశపడిపోతారు.
అవును.
అప్పుడు వాళ్ళు ఏం మాట్లాడతారో, వాళ్ళు <clears throat> ఎట్లాంటి స్టేట్మెంట్ ఇస్తారో, వాళ్ళు ఎలాంటి అగ్రెషన్ చూపిస్తారో తెలియదు. కానీ స్పాంటేనియస్ ఉంటుంది, అది లైఫ్ డ్యామేజ్ చేసేటువంటి అవకాశం కూడా ఉంటుంది.
స్పాంటేనియస్ డెసిషన్స్,
అంటే యా, ఎందుకంటే ఎంతకాలంగా కలిసినటువంటి జీవిత భాగస్వాములు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, వీళ్ళ మధ్యలో sudden split and life time split వచ్చే ఛాన్స్ ఉంటుంది.
లైఫ్కి థ్రెట్ కూడా ఎక్కువగా. అవును. ఓకే
సో వీళ్ళు తెలుసుకోవాల్సింది కూడా ఏంటంటే <clears throat> వీళ్ళ జీవితంలో డిఫాల్ట్ ఏంటంటే వీళ్ళకి బై బర్త్ ఇంటెలిజెన్స్ ఉంటుంది, గ్రాస్పింగ్ ఉంటుంది, ఎప్పుడు కూడా క్వాలిటేటివ్ ఉంటారు.
ఓకే ఓకే
సో కాకపోతే వీళ్ళు లేనిది ఏంటంటే వీళ్ళకి లౌకికంగా సమాజంలో బతకడం రాదు.
ఓకే
సో లౌకికంగా బతకడం సమాజంలో రాకపోవడం కారణం ఏంటంటే వీళ్ళు ప్రతి దాంట్లో కూడా లాస్ మాట్లాడతారు, లాజిక్స్ మాట్లాడతారు.
ఓకే.
సో కాబట్టి వీళ్ళు ఏం చేయాలి, సభ్య సమాజంలో ముఖ్యంగా వీళ్ళకి తోచినట్లు వీళ్ళు ఉండడం కాదు, సందర్భాన్ని అడాప్ట్ చేసుకుంటే మళ్ళీ వీళ్ళు at the same time they are great learners అని కూడా చెప్పాను.
అవును.
ఒక గురువు స్థాయి వాడు సభ్య సమాజంలో గుర్తింపు సంపాదించడానికి, సభ్య సమాజంని ఛేదించడానికి ఎంత కష్టపడాలి, ఏం కష్టపడాల్సిన అవసరం లేదు.
అవును.
ఒక ప్రొఫెసర్ వచ్చి స్టూడెంట్ దగ్గర, స్టూడెంట్ లాంటి సొసైటీలో ఈజీగా బతుకుతాడు. సో వీళ్ళు గ్రహణ కాలంలో ముఖ్యంగా ఈ 20వ తారీఖు, 21 సెప్టెంబరు, 22 సెప్టెంబర్ 2025. సో సూర్యగ్రహణ కాలంలో అంతకు ముందు వాళ్ళు ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్, అంటే వీళ్ళకి జరుగుతున్నటువంటి కొన్ని కుటుంబ సమస్యలు, అన్నదమ్ముల మధ్యలో ఆర్థిక సమస్యలు, కుటుంబంలో ముఖ్యంగా తల్లిదండ్రులు, main financial matters and emotional matters, ఇవి ఆల్రెడీ బర్న్ అవుతున్నాయి ఇంతకు ముందర నుంచి అనుకుంటే మాత్రం మీరు విడ్రా అవ్వండి.
అవును. Okay.
ఎందుకంటే మీ వాల్యూ మీకు తెలియకపోవడం వల్లనే మీరు ఆర్గ్యుమెంట్ దిగారు. మీ ప్రెజెన్స్ వాల్యూ, మీ లవ్ అండ్ ఎఫెక్షన్, ముఖ్యంగా love and affection the best people వీళ్ళు ధనురాశి వాళ్ళు.
Yes. Yes. Yes.
So దాని వాల్యూ మీకంటే ఎక్కువ మీతో యుద్ధం చేసే వాళ్ళకి తెలుసు, మీతో గొడవ పెట్టుకునే వాళ్ళకి తెలుసు. కాబట్టి మీరు అటువంటి ఇంటెన్స్ డెసిషన్స్ ఏమన్నా, క్రిటికల్ డెసిషన్స్ ఏమన్నా తీసుకొని విడిపోవాలనుకుంటే మాత్రం మీరు ఆ టైంలో విడ్రా అవ్వండి.
Okay.
Don't entertain the provocative environmental egos. So దాన్ని మీరు తీసుకుంటే మాత్రం లాంగ్ రన్లో విడిపోయినా ఆస్తి తగాదాలు వచ్చేమైనా కానీ వీళ్ళు కూర్చొని బాధపడుతూనే ఉంటారు తప్ప, అదే తీసేసుకున్నాం, మన షేర్ మనకు వచ్చింది, మనం విడిపోయాము, ఇంకోటి పెళ్లి చేసుకున్నాం అని ఈజీ గోయింగ్ నేచర్ ఈ కన్యా రాశి వాళ్ళకు ఉన్నట్టు మిథున రాశి వాళ్ళకు ఉన్నట్టు ఉండదు.
Okay. Okay.
అర్థమైందా? వీళ్ళు పాస్ట్ రీకలెక్షన్లకు వెళ్ళి ఆరోగ్య సమస్యలు తెచ్చుకునే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి వీళ్ళు ఆ టైంలో గమనించాల్సింది ఏంటంటే, ఇంకొక అడిషనల్ పాయింట్ కూడా ఏంటంటే, వీళ్ళ జీవితంలో ఒకవేళ వీళ్ళు కుటుంబ సభ్యుల్లో బాల్యంలో, ఎందుకంటే మనం చెప్పుకున్నాం కదా కన్యారాశి వాళ్ళకి ముఖ్యంగా ఈ కర్కాటక రాశి వాళ్ళకి బాల్యం చాలా important.
Okay.
Family, nurturing and especially social identity with the support of family, ఇవి చాలా ఇంపార్టెంట్ ఉన్న వాళ్ళలో ధనురాశి వాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
సో వీళ్ళకి అది లేని కొంతమంది ఉంటారు. మన 10 మందిలో 10 మందికి లేదని అనలేదు, అందులో 6 అయినా 8 మంది అయినా మీకు ఈ బ్యాక్గ్రౌండ్ ఉంది, ఈ మెంటల్ డిస్టర్బెన్సెస్ ఉన్నాయంటే మాత్రం మీరు తీసుకునే ఇంపల్సివ్ డెసిషన్స్, ముఖ్యంగా ఈ సూర్యగ్రహణ కాలంలో ఆ లక్షణాలతో కనుక మీరు ఉండి అలాంటి బ్రాటప్ మీకు ఉందంటే మాత్రం మీరు 100% విడ్రా అవ్వచ్చు.
అవును. అవును. ఓకే.
ఎందుకంటే మీ ప్రేమ విలువ వాళ్ళు తెలుసుకుంటారు, మీ ప్రేమ విలువ తెలుసుకుంటారు, మీ అంత ప్రేమించే వాళ్ళు కూడా ఎవరికి ఉండరు.
అవును. ఎగ్జాక్ట్.
కాబట్టి ఆ వాల్యూ ఒక్కటి మీరు యాడ్ చేసుకొని ఈ గ్రహణ కాలంలో మీరు బ్యాలెన్స్డ్గా ఉండడం and spend time with yourself.
అవును. Okay.
ఈ యొక్క ధనురాశి వాళ్ళకు ఉండే గొప్ప లక్షణం ఏంటంటే, వాళ్ళు ఎలాంటి మూడ్లో ఉన్నా వాళ్ళు ట్రావెలింగ్ చేస్తే వాళ్ళ మూడ్ ఎలివేట్ అయిపోతుంది, వాళ్ళు ఒక్కళ్ళుగా ఉన్నప్పుడు మూడ్ ఎలివేట్ అవుతుంది. సో కాబట్టి మ్యూజిక్ వల్ల కూడా మూడ్ ఎలివేట్ అవుతుంది.
అవును.
కాబట్టి వీళ్ళు ఎక్కువ ఫిలాసఫికల్ బుక్స్ కానీ, ఫిలాసఫికల్ సాంగ్స్ కానీ, మ్యూజిక్ కానీ వీళ్ళు ఎక్కువగా ఇష్టపడతారు, ఎస్పెషల్లీ గ్రీనరీ.
ఓకే.
సో ఇటువంటివి ఏమన్నా వీళ్ళు కనుక ప్రాక్టీస్ చేస్తే, సో వాళ్ళకి ఆ డెసిషన్, ఇంపల్సివ్ డెసిషన్ ఇంటెన్సిటీ తగ్గుతుంది. And at the same time they can conquer with a better perception, they can better personality. So that వాళ్ళకి ఫర్దర్ ఏం జరగబోతుంది అన్నది వాళ్ళకి ముందే అవగాహన వస్తుంది కాబట్టి వాళ్ళకి ఏ టెన్షన్ ఉండదు.
HIT TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే HIT TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.